మిత్రులు నమస్తే అండి, welcome to YouTube Badi. చందోదర్పణంలో ఇదివరకు చెప్పిన వీడియోలు మీరు చూసారా లేదా అనేది నేను అడగను. ఒకవేళ చూడకపోతే చూడండి అని కూడా చెప్పను, ఎందుకంటే అవసరమైతే చూస్తారు, లేదంటే మానేస్తారు. ఇక్కడి నుండి చెప్పినటువంటి వీడియోలు చాలా చాలా ముఖ్యమైనవి. ఛందోదర్పణం గురించి వెతికి వెతికి ఈ వీడియో మనకు కనబడుతుంది. దయచేసి మిగతా వీడియోల కోసం కూడా చూడండి, అప్లోడ్ వెంట వెంటనే అవుతాయి. మీ కామెంటు, లైక్ దీన్ని బట్టి మేము వేగంగా అప్లోడ్ చేస్తాను. ఇది చాలా చాలా ముఖ్యమైన చందోదర్పణంలో సంజ్ఞా ప్రకరణం. సంజ్ఞా ప్రకరణం నుంచి మనకి యతులు ప్రాసలు కూడా కంప్లీట్ అవుతాయి. దయచేసి మన ఛానల్ పై నమ్మకంతో సబ్స్క్రైబ్ చేయండి, అవకాశం ఉంటే మీ మిత్రులకు షేర్ చేయండి, కనీసం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక సంజ్ఞా ప్రకరణం మొదలు పెడతాను, స్కిప్ చేయకండి. వేగంగా అయిపోవాలనే ఉద్దేశంతో టక్ టక్ స్కిప్ చేస్తే అర్థం అవ్వచ్చు, అర్థం అవ్వకపోవచ్చు, ఎక్కువ అర్థం అవ్వదు స్కిప్ చేస్తే మాత్రం. దయచేసి క్లారిటీగా ఒక్కసారి ఆలకించండి. మొదటిగా గద్య పద్య లక్షణాల గురించి చెబుతున్నాడు. గద్యం యొక్క లక్షణము, పద్యం యొక్క లక్షణం గురించి అనంతామాత్యుడు ఏం చెప్పాడంటే, పరగు కవిత గద్య పద్యంబులన, పరగు కవిత పద్య గద్యంబులన పాదకల్పనంబు వలదు, పాదకల్పనంబు వలదు గద్యమునకు, పాదనియతి నొప్పు, పాదనియతి నొప్పు పద్యంబు, అవియు వృత్తములు, అవియు వృత్తములు జాతులనగా. గద్య పద్య లక్షణాల గురించి చెప్పేటప్పుడు పరుగు కవిత గద్య పద్యంబులన పాదకల్పనంబు వలదు గద్యమునకు, పాదనియతి నొప్పు పద్యంబు, అవి వృత్తములు జాతులు. కవిత రెండు రకాలు, గద్యము పద్యము. గద్యము అంటే వచన రూపంలో ఉంటుంది, పద్యం అంటే తెలుసు. కాబట్టి పాద కల్పనంబు వలదు అంటే లేదు, అంటే పాద నియమం నాలుగు పాదాలు ఉండాలి. ఈ పాద నియమం అనేది గద్యానికి లేదు, గద్యానికి లేదు. గద్యం అంటే వచనం, వచనానికి పాద నియమం ఉండదు కదా, ఎందుకని రాసుకోవచ్చు. గద్యానికి పాద నియమము లేదు. పాదనియతి ఒప్పు, పాద నియమం ఉంటుంది దేనికి? పద్యంబుకు. ఈ పద్యానికి మాత్రమే, గద్యానికి పాదనియమం ఉండదు. గద్యానికి పాదనియమం లేదు, కానీ పద్యానికి మాత్రము పద్యానికి మాత్రము పాదనియమం ఉంటుంది. కాబట్టి కవిత గద్యము పద్యము రెండు రకాలు. గద్యానికి పాదనియమం అవసరం లేదు, పద్యానికి పాదనియమం ఉంటుంది. మరి ఆ పద్యం అనేది వృత్తములు జాతులు. పద్యం ఎలా ఉంటుంది? వృత్తములు రెండవది జాతులు. ఇవి ప్రధానమైనవి. ఉపజాతులు మనం తర్వాత చెప్పుకుంటాం. ఈ పద్యంలో చెప్పిన మాత్రము అనంతామాత్యుడు వృత్తాల గురించి, జాతుల గురించి. కాబట్టి పద్యము వృత్తాలుగాను జాతులుగాను ఉంటుంది. ఇది పద్యము, గద్యము, దాని యొక్క లక్షణము. పద్యం ఎలా ఉంటుంది, గద్యం ఎలా ఉంటుంది, పద్యంలో ఎటువంటి ఉన్నాయి వృత్తములు, జాతులు, ఇవి ఈ పద్యంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు తర్వాత ఈ పద్యం గురించి డైరెక్ట్ వచ్చింది కదా, వృత్తములు జాతులు. తర్వాత పద్యంలో ఏం చెప్పాడు? తర్వాత పద్యంలో వృత్తాల గురించి జాతుల గురించి చెప్పాడు కదా దీనికన్నా ముందు పద్యం. ఇప్పుడు వృత్తాలు ఎలా ఉంటాయి, జాతులు ఎలా ఉంటాయి చూద్దాం. వృత్తంబులు గణబద్ధము ఉత్తమముగు జాతులెల్ల వనరగా మాత్రాయత్తంబులు. వృత్తంబులు గణబద్ధము ఉత్తమముగా జాతులెల్ల వనరు మాత్రాయత్తంబులు. లఘువగు పురుషోత్తమ ఒక మాత్ర, గురువు వదవు ద్విమాత్రం. వృత్తంబులు గణబద్ధము ఉత్తమముగా జాతులెల్లం వనరగు మాత్రాయత్తంబులు. లఘువుగు పురుషోత్తమ ఒక మాత్ర, గురువు వదవు ద్విమాత్రం. వృత్తాలు గణబద్ధాలు, గణాలతో కూడి ఉంటాయి. వృత్త పద్యాలు చూసుకున్నాము. ఉత్పలమాల, చంపకమాల, సార్ధూల, మత్యము. ఉత్పలమాలలో భరణ భబరవ అనే గణాలు ఉంటాయి. చంపకమాల నజబజ జజర అనే గణాలు ఉంటాయి. గణాల నియమాలు స్పష్టంగా ఉంటాయి అక్కడ, ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా అన్ని పద్యాలు అలాగే ఉంటాయి. గణ నియమం కాబట్టి వృత్తాలు గణబద్ధము. ఉత్తమమగు జాతులెల్లా, ఈ జాతి పద్యాలు చెప్పాడు కదా, జాతి పద్యాలెల్లా మాత్రాయత్తంబులు, మాత్రా chandassu, మాత్రాయత్తంబులు, మాత్రా chandassu ఉంటాయి ఈ జాతులు. లఘువగు పురుషోత్తమ, లఘువును ఒక మాత్రతో సూచిస్తారు, గురువు రెండు మాత్రలతో చూస్తారు. అంటే ఒక మాత్రా కాలంలో పలికేది లఘువు, ఒక మాత్రా కాలం, ఒక మాత్ర కాలం లఘువు, రెండు మాత్రల కాలంలో పలికేది గురువు. ఇక్కడ మాత్ర అంటే ఏమిటంటే, మాత్ర అంటే ఒక చిటిక కాలంలో పలికేది, ఒక సెకను కాలంలో పలికేది మాత్ర. ఒక చిటిక కాలంలో పలికేది లఘువు, రెండు చిటికెల కాలంలో పలికేది గురువు. మాత్ర ఛందస్సు అది. కాబట్టి మాత్ర అంటే ఇప్పుడు గురువు ఉంది, ఈ గురువును రెండు నెంబర్తో చూపిస్తారు. అంటే ఇందులో ఎన్ని మాత్రలు ఉన్నాయి? రెండు మాత్రలు ఉన్నాయి. లఘువు ఇది. లఘువులో ఎన్ని మాత్రలు ఉంటాయి? ఒకటే మాత్ర ఉంటుంది. గురువులో రెండు మాత్రలు ఉంటాయి, లఘువులో ఒక. అంటే ఒక మాత్ర కాలంలో పలికేది లఘువు, రెండు మాత్రల కాలంలో పలికేది గురువు. అంటే ఒక సెకండ్ కాలంలో పలికేది లఘువు, 2 సెకండ్ల కాలంలో పలికేది గురువు. కాబట్టి ఇది మాత్ర నియమం. సెకండ్ అయినా సరే లఘువు అయినా సరే, అంటే ఆ సమయంలోగా ఒక సెకండ్లోగా పలికేది అయితే లఘువు, 2 సెకండ్ల కాలంలో పలికేది గురువు. కాబట్టి ఇక్కడ లఘువు ఒక మాత్ర కాలంలో పలుకుతారు, గురువుని రెండు మాత్రల కాలంలో పలుకుతారు. వృత్తాలు గణబద్ధ నియమాలు కలిగి ఉంటాయి. ఇది చాలా ముఖ్యమైనది. వృత్తాలు గణబద్ధం. మరి జాతులు మాత్రా chandassu అంటే ఇక్కడ గురువు లఘువులే ఉంటాయి, కానీ ఇక్కడ మాత్ర ప్రధానం, మాత్ర ఎత్తంబులు అని చెప్పడం జరిగింది. ఇది ఈ పద్యం. అర్థమైంది అయితే దయచేసి కామెంట్ పెట్టండి. రెండో పద్యం, వివిధముగా చాపి పలికడు అవియును మరి ఊది పలుకు నవియును గురువుల్ భువి నిలిపు పలుకు వర్ణము అవి ఎల్లను లఘువులయ్యే అంబుదిశయన. ఇది సంబోధన. అంబుదిశయన అంటే శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడి గురించి సముద్రం నిద్రించేవాడా అని రకరకాలుగా ఉంటుంది. వివిధముగా రకరకాలుగా చాపి పలికడు. చాపి పలకడం అంటే ఏమిటి? దీర్ఘాలు, దీర్ఘము, గుడి దీర్ఘం, కొమ్మి దీర్ఘం, వరసుడి దీర్ఘం, ఇలాగా యత్వ దీర్ఘం, వత్వ దీర్ఘం, దీర్ఘాలతో ఉన్నటువంటి అక్షరాలు అంటే ఏ అక్షరానికి గురువు వస్తుంది, ఏ అక్షరానికి లఘు వస్తుంది. ఇది స్పష్టంగా ఇంకా క్లారిటీగా మనం వీడియోలు చెప్పాను. ఛందస్సు అనే Playlist ఉంటుంది, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, కామెంట్ బాక్స్లో కూడా ఉంటుంది. ఛందస్సు గురించి మాత్రలు దేనికి వస్తాయి, లఘువులు దేనికి వస్తాయి, నేను చెప్పిన వీడియోలు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పను. దయచేసి అవి తెలియకపోతే మాత్రం చూడండి, మీకు గ్యారంటీగా 100కు 100 ఉపయోగపడతాయి. అది బాగా వస్తే ఇది మరీ బాగా వస్తుంది. కాబట్టి ఇక్కడ దీర్ఘాలతో ఉన్నటువంటి అక్షరాలు గురువులు, సున్నాతో ఉన్నటువంటి అక్షరాలు గురువు, విసర్గతో ఉన్నటువంటి అక్షరము గురువు, అలాగే పొల్లు అక్షరము గురువు, అలాగే ఆ ద్విత్వాక్షరాలు ఏదో ఉందనుకో, ద్విత్వాక్షరం సంయుక్తం, కన్య సంయుక్తాక్షరము, దీనికన్నా ముందున్న అక్షరం ఇది గురువు. కాబట్టి ఇదంతా ఒకటే లెక్క, ఇది గురువు. కహ ఇదో గురువు, కన్ ఇది గురువు. చాలామంది ఇది ఈజీ పెట్టేస్తాం, గురువు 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 అని. కన్ను వచ్చేటప్పుడు చిన్నపిల్లల దృష్టితో ఇది ఇది వేరు అనుకుంటాం. కాబట్టి ఈ అక్షరం గురువు పెడతారు, దీనికి లఘు పెట్టేస్తారు. కాదు, విసర్గ ఎలాగో సున్నా ఎలాగో ఇక్కడ కా పక్కన పొల్లు అక్షరం కూడా అలాగే రెండింటిలో ఒకలా తీసుకోవాలి. ఇప్పుడు మాత్రం పక్కన ఉన్నటువంటి ఒత్తు అక్షరాలు ద్విత్వమైన సంయుక్తమైన ఏదైనా సరే ఆ ముందున్న అక్షరం గురువు అవుతుంది. ఇది ఈ అక్షరము గురువు అవుతుంది. వీటి గురించి పూర్తిగా వీడియో చేసిన కాబట్టి మీరు చూసే ఉంటారు, లేదంటే చూడండి క్లారిటీగా. ఈ విధముగా చాపి పలుకుడు అనేక రకాలుగా ఉన్నటువంటి దీర్ఘాలన్నీ కూడా ఊది పలుకుడు, ఊది పలకడం, విసర్గ, ఇవన్నీ కూడా గురువులు అనమాట. ఇప్పుడు మనం ఏదైతే చెప్పామో దాని గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి భువి నిలిపి పలుకు వర్ణములన్నీ కూడా లఘువులయ్యాను. దీర్ఘాలు లేకుండా ఏదైతే ఏకమాత్ర కాలంలో పలుకుతామో అవన్నీ కూడా లఘువులు అని చెప్పడం జరిగింది. కాబట్టి సంయుక్త దీర్ఘం లేకుండా సంయుక్త అక్షరమైనా సరే, ద్విత్వమైనా సరే, ఏ అక్షరమైనా సరే ఆ అక్షరం లఘువు అవుతుంది. కాబట్టి వీటి గురించి మళ్ళీ ఇక్కడ స్పష్టంగా చెప్తే టైం వేస్ట్ కాబట్టి అవి దయచేసి ఆ వీడియో చూడండి, ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. ఆ తర్వాత అనంతామాత్యుడు ఇంకా చాలా చాలా ముఖ్యమైన అంశాలు ఇప్పుడు ఇందులోనే ప్రస్తావించాడు. ఒకసారి చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన మనకి ఛందోదర్పణంలో మనకి వివరంగా ఎవడు, ఎందుకంటే మనం తెలుసుకోవాలి కాబట్టి వివరంగా ఎవడు పద్యాల్లో మనం వివరించుకోవాలి, పద్యాలు మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పద్య పాదాలు మనకి ఇస్తూ ఉంటాడు కాబట్టి ప్రతి పద్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. పద్యంలో ఉన్నటువంటి చిన్న చిన్న కనిపెడితే మనకి చిన్న టెక్నికల్ అనమాట. ప్రతిదీ కూడా మనకి ఈజీయే. ఛందోదర్పణం అనగా పెద్ద భూతమేం కాదు. గురువు అమరు ఊర్ధ్వ పుండ్రము. మనం ఇదివరకు గురుడగుల గురించి, వృత్తాల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు గురువు ఎలా ఉంటుందో చూద్దాం. ఏ మాత్రల గురించి చెప్పాం అంటే ఎన్ని మాత్రలు ఉంటే గురువు, ఎన్ని మాత్రలు ఉంటే లఘువు అని ముందు పద్యం చెప్పుకుంటే, గురువు అమరు ఊర్ధ్వపుండ్రము ధరించిన రీతి లఘువు తనరున్ హరి యొక్కరుడ పరతత్వమనుచున్ సురుచిరముగా చుట్టి వ్రేల చూపిన మాడ్కిన్. వ్రేల చూపిన మాడ్కిన్ అంటే మాడ్కిన్, భంగి, విధానం, వలే, లాగా ఉపమానాలంకరణకి ఉపయోగిస్తారు దీన్ని. కాబట్టి ఇది ఉపమాలంకారం. గురువు ఏ విధంగా ఉంటుంది, లఘువు ఏ విధంగా ఉంటుందంటే గురువు అమరు ఊర్ధ్వ పుండ్రము ధరించిన రీతి. ఊర్ధ్వ పుండ్రము ధరించిన రీతి అంటే యూ షేపులో ఇలాగా ఇది గురువు, ఇలాగా గురువు ఉంటుంది అని చెప్పడం జరిగింది. లఘువు తనరున్ హరి ఒక్కరుడు, హరి ఒక్కడు సర్వము నేనే సర్వాంతర్యామి అనే విధంగా ఏ విధంగా అయితే చక్రం పట్టుకొని ఇలా వేలు మీకు కనబడవచ్చు, కనబడకపోవచ్చు. కాబట్టి హరి ఒక్కరుడ పరతత్వమనుచున్ సురుచిరముగా చుట్టి వ్రేల చూపిన మాడ్కిన్. మనకి ఇక్కడ వామన అవతారంలో ఏ విధంగా హరి పై పైకి పెరిగిపోతుంది, నేను ఒక్కనే సర్వము ఒక్కడే, భగవంతుడు ఒక్కడే, హరి ఒక్కడే అని మనకి ప్రహ్లాదుడు చెప్తాడు. ఆ విధంగా ఇలా వేలు పట్టుకొని పైకి చూపించినట్లుగా లఘువు ఉంటుంది అని దానికి చెప్పడం కోసము ఈ పద్యంలో ఒకదానితో ఒకటి పోల్చాడు అనమాట. పోలిక మాడికిన్ అంటే ఆ విధంగా. కాబట్టి గురువు ఏ విధంగా అంటే ఊర్ధ్వ పుండ్రంగా ఉంటుంది, లఘువు ఏ విధంగా ఉంటే శ్రీహరి వేలు చూపినట్లుగా సింగిల్గా లెజెండ్ అన్నట్లుగా ఇలా ఉంటుంది అని గురువు ఏ విధంగా ఉంది, లఘువు ఏ విధంగా ఉంది అని చెప్పడం జరిగింది ఇక్కడ. తర్వాత పద్యంలో గోవింద ప్రభుడనినన్ గోవింద ప్రభుడనినన్ గోవిధులవి మూడు మూడు గురు లఘువులు భావింతురు గురు లఘువులు మోవగా మూడేసి నిక్కమ్మగా ఘనము లగున్. మూడేసి ఏమిటి మూడేసి? గోవింద ప్రభుడు అని ఈ పదం ఇచ్చిన అన్నమాట. ఉదాహరణకి గురువు లఘువులు ఏ విధంగా గుర్తించాలని మూడేసి మూడేసి ఎక్కువగా అంటే ఏకాక్షర గణాలు, ద్వయాక్షర గణాలు, త్రయాక్షర గణాలు, చతురాక్షర గణాలు అనేవి మనకు కొంత అవగాహన వస్తే ఇవి ఇంకా అర్థం. కనీసం అవి అవగాహన రాకపోతే మనకు రావు. గురువు లఘువులు గుర్తించడము అవన్నీ మీకు వచ్చే ఉంటాయి. ఒక రాకపోతే దయచేసి chandassu అనే Playlist ఉంది ఈ వీడియో డిస్క్రిప్షన్లో, అవి చూడండి. క్లారిటీగా అర్థమైన తర్వాత అప్పుడు ఇందులో అడుగు పెట్టండి. గోవింద ప్రభుడనినన్ ఒకసారి చూద్దాం. గోవింద గురు లఘువులు గుర్తించాలి. గో విం దా పక్కనే ఆ ఒత్తుతో ఉండడం అంటే సంయుక్తాక్షరం ఉంది. సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు కాబట్టి ఇది గురువైంది. దీర్ఘాక్షరం గురువైంది, బిందువుతో ఉన్నటువంటి అక్షరం గురువైంది, సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువైంది. అయితే ఒక్కొక్క సందర్భంలో రకారం అనేది రావత్ అనేది ముందున్న అక్షరము గురువు అవ్వదు. ఎందుకంటే తేల్చి పలకబడే రేఫ గురువు అవ్వదు, ముందున్న అక్షరము గురువు అవ్వదు. అలాగని ఆ అక్షరం కూడా గురువు అవ్వదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే వస్తాయి. కాబట్టి అవేంటో తర్వాత ఆ వీడియోలు చెప్పాను నేను, చూడండి. దీర్ఘాక్షరముకి గురువు, బిందువుతో ఉన్నటువంటి అక్షరము విం గురువు, దా దీని పక్కనే ఒత్తాక్షరం అంటే సంయుక్తాక్షరం ఉంది కాబట్టి గురువు, ఒకవేళ ద్విత్వాక్షరం ఉన్నా గురువు అవుతుంది. కాబట్టి మూడు గురువులు. ఇప్పుడు ఈ అక్షరానికి లఘువు అయింది, ఈ అక్షరము లఘువు. చాలామంది తప్పు చేస్తారు, ఈ ఒత్తు అక్షరాలు అంటే ఇది ఈ ఒత్తు అనుకుంటారు. కాబట్టి ద్విత్వ సంయుక్తం చూసుకోవాలి మనం. ఇది గురువు అవ్వదు, సాధారణమైనదే. నాభి నుండి ఒకటే మాత్రం వస్తుంది అంతే.
కాలం మాత్రం, మాత్ర కాలం మాత్రం ఒక సెకండ్ కాలంలోనే పలుకుతాం కాబట్టి లఘువు. ఇది లఘువు, ఇది లఘువు. ఈ రెండు అక్షరాలు చాలా కన్ఫ్యూజ్ పడతారు పిల్లల దృష్టితో. ఈ రెండు అక్షరాలు కలిపి గురువు అవుతుంది. ఎందుకంటే సున్నాతో ఉన్నటువంటి అక్షరం గురువు అవుతుంది, విసర్గతో ఉన్నటువంటి అక్షరం గురువు అవుతుంది. ఈ రెండు ఏ విధంగా గురువులు అవుతాయో పొల్లు అక్షరంతో ఉన్నటువంటి అక్షరం కూడా ఈ రెండు కలిపి గురువు అవుతుంది. సరే, ఇక్కడ ఇది మనకి సంబంధం లేదు, ఇక్కడ కాపేశాడు. ఈ మూడు చూసుకోండి, ఈ మూడు చూసుకోండి, ఈ మూడు ఇక్కడ వరకే. గోవింద ప్రభువు అని ఇక్కడ గోవింద ఈ పదానికి గోవింద ప్రభుడు, ప్రభుడు ఈ పదానికి మనకు ఉదాహరణ ఇచ్చాడు అనమాట. పద్యం మొత్తం చెప్పాలి కానీ లింకప్గా అక్షరాలతో కలిపి చెప్పాడు. గోవింద ప్రభుడు అనినన్ అంటే ఈ పదం అనినన్ చూస్తే గోవిధులవి మూడు మూడు గురులఘువులు. ఇది ఈ మూడు గురువులు, ఈ మూడు లఘువులు. ఈ విధంగా గురువులు లఘువులను గుర్తించవచ్చు అని జస్ట్ ఉదాహరణగా ఇచ్చాడు. భావింతులు గురు లఘువులు మోవగా మూడేసి నెక్కముగా ఘనము లఘున్. ఈ మూడేసి మూడేసి అంటే మూడు గురువులు మూడు లఘువులు కానీ, రెండు లఘువులు ఒక గురువు కానీ, ఇలాగా మూడేసి అక్షరాలతో ఉన్నటువంటి గణాల గురించి చెప్పబోతున్నాడు. అది తర్వాత వీడియోలో త్రయాక్షర గణాల గురించి చెబుతాను. అలాగే సూర్యగణాలు, ఇంద్రగణాలు, చంద్రగణాలు చాలా ముఖ్యమైనవి. అవి స్కిప్ చేయకండి. సాధారణ మనం చదువుకునే విధంగా ఉండవు ఇవి, కొంచెం డిఫికల్ట్గా ఉంటాయి. తర్వాత వీడియో అప్లోడ్ అవుతూ ఉంటుంది. ఈ వీడియోను నా మీద నమ్మకంతో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నా మీద నమ్మకంతో చూసినందుకు ధన్యవాదాలు. మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయను. ఇంకా బాగా అర్థమవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాను. కాబట్టి ఇప్పటివరకు లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి. అవకాశం ఉంటే మీ మిత్రులకి షేర్. మళ్ళీ క్లాస్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోకండి. అర్థమైందా అర్థమవుతా కామెంట్ మాత్రం చేయండి. జై హింద్.